శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో జరుగుతున్నటువంటి శతాంశ పూరణలలో పది దత్తపదులు రెండవ విడత ఇచ్చినవారు శ్రీమాన్ శీరిషనగల్ వేంకటరమణాచార్యులు గారు. నా పూరణలు. అందరికీ నమస్కారం. అన్ని పద్యములు చంపకమాలలే. ఒకటి, గణపతి గణుతికి గణములు గుణగణ ఈ పదములతో సుందరకాండ వృత్ ఇతివృత్తం. గణపతి ఓలె ధీయుతుడు గాంచగమాతను లంకకేగ ఆ గణములు సన్నుతింపగా ఆ గణములు సన్నుతింపగా మొగమ్ము బిగించి కఠోర దీక్షతో గుణగుణ శోభియౌ హనుమ గుణగణ శోభియౌ హనుమ గుట్ట సగమ్ముగా గుట్ట సగమ్ముగా వాయువేగుడై గణుతికి నెక్కి సీతగనే కాయము పెంచె మహాసుఖంబునన్. రెండవ అంశం, గజపతి నిజపతి నిజముగా భజనల రామజనన వృత్తాంతం. గజపతియౌ అయోధ్యపతి కన్నుల పంటగు సంతుకోసమై నిజముగ నగ్నిహోత్రునికిని ఇష్టగ నర్చన నిష్టిచేయ తద్భజనల సంతసించి హరిపాయసమిచ్చిన పత్నులకిచ్చెనాతడున్ నిజపతి ఆజ్ఞచే సతులు నిశ్చల భక్తిని కొన్న అంతటా సుజనులు జన్మమందిరిల శోభితగాత్రులు రామలక్ష్మణుల్. మూడవ అంశం, అమరము సమరము సమయము కమలము సీత యొక్క దుఃఖం. కమల ముఖమ్ము వాడెను సుఖమ్ము విలుప్తము శోకభారతన్ అమర శోకభారతన్ అమర కమల ముఖమ్ము వాడెను సుఖమ్ము విలుప్తము శోకభారతన్ అమర ముఖాముఖున్ ముఖాముఖిన్ నిలుచు ఆ అసురాంగనలన్ సహించుచున్ ముఖాముఖిన్ నిలుచునానసురంగనలన్ సహించుచున్ సమయము వచ్చు రాముడును చక్కగా వచ్చును విక్రమంబుతో సమరమునర్చు నన్ను కొని సాగునటంచు తపించు దుఃఖియై. నాలుగవ అంశం, మనమున తనువున వినుమిక కనమని సముద్రలంఘన. వినుమని పక్షిరాజచట వేనలి జాడను తెల్పవానరుల్ కనమని పావనిన్ పావనిన్ పిలిచి కాగల కార్యము తీర్చుమాయనన్ మనమునయుబ్బి చండభువి చండభుని మార్గమునేగి జవమ్ముతోడ తా తనువును సూక్ష్మదేహము తనువున సూక్ష్మదేహుడయి దాటెను సంద్రమునాంజనేయుడే.
ఈ పద్యం ఒకటి మరొకసారి చదువుతాం. వినుమని పక్షిరాజజట వేనలి జాడను తెల్పవానరుల్ కనమని పావనిన్ పిలిచి కాగల కార్యము తీర్చుమాయనన్ మనమున యుబ్బి చెంత మనమున యుబ్బి చండభుని మార్గమునేగి జవమ్ముతోడ తా తనువున సూక్ష్మదేహుడయి దాటెను సంద్రమునాంజనేయుడే. ఐదో అంశము సహజము సహనము వినయము ఘనతయు అశోకవన ధ్వంసం. సహనము రూపుదాల్చు సతి సాధ్వి శుభాలయ దుఃఖమందగా సహజమునైన చేష్టల చేష్టలను సామిరి వ్యసన్ వననాసమ వననాస దీక్షతో అహపతి శిష్యుడౌ హనుమ ఆతత శక్తిని కూల్చే కొల్వులో నహమును వీడి చాటే వినయమ్మున తద్ఘనతన్ సురారికిన్. ఆరో అంశం చూడామణి ప్రదానం. నిరతము భరతము కరతము సరళము. నిరతము రామనామమును నిష్ట స్మరించుచు దుఃఖభారమై సరళ ముఖమ్ము కానుపడ సంతసమంద సంతసమందగా అంగుళీయమున్ కరదముగాగ రాముడిడే గాంచుమటంచు నొసంగే కరదముగాగ రాముడిడే గాంచుమటంచు నొసంగే మాతమో మరసి గతంబు తెల్పుచును వైరి భరతమ్మును పట్టనే గెడిన్. ఏడో అంశం కలకల గలగల సలసల మలమల ఈ పదాలతో విభీషణ శరణాగతి. కలకలలాడు మందిరము కాంతి నశింప విభీషణుండు తా సలసల కాగు అన్నకట చక్కని మాటలు బోధసేసియున్ మలమల నిండసేయగా సుమాన్యుని రాముని భక్తి వేడగా గలగల కంట నీరమునగాంచుచు కోరె సదాశ్రయంబుగన్. ఎనిమిది. నడవడి గడబిడ గడగడ ఎడ ఎడ ఎడనెడ సంజీవని పర్వతము ఉన్న ఔన్నత్యం. ఎడనడ నౌషధీలతల నిగ్గులు వెల్గగ వాయుసూనుడున్ గడబిడలేక శాంతమునగాంచె మహోన్నత శైలరాజమున్ నడవడి మీర తెచ్చెనట జ్ఞాదము లక్ష్మణు మో మోర్ఛతేరగా గడగడ సాగి పెట్టెనట కామితదాయిని నోషధీగిరిన్. జ్ఞాదము అనేది సంజీవనికి మరో పేరు. తొమ్మిది. సమతయు మమతయు సుమతియు యముడును తార యొక్క మథనం.
సుమతి వినీవు నాథ ఇల్ ఇల శుద్ధమతిన్ రణరంగసూరివై సమతయు పంచు దేవుడవు చక్కగా యోచన చేయకేల నీ మమతయు భగ్నమై జన సమత్వమున్ కనక ఓడితీవు ఈ యముడును పిల్చెనా సతి అనాథగ సతి సతి అనాథగదాయని తారమూర్చిలెన్. పదవంశము పుష్పక విమానము రమణ గమన సుమన తమక. గమన మనోహరమునయి కామచరత్వము తోడపోవు ఈ సుమన సపూజ్యమీయది పోవుచున్ సుమన సపూజ్యమీయది సుశోభితయానము పుష్పకంబనన్ తమకము బాపు సంతతము ధార్మిక వర్యుల కాటపట్టునై రమణమణి విభూషితము రామకథా శుభవేళ రాజులెన్. స్వస్తి. ధన్యవాదాలు.